హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. Cinema అనేది రంగుల ప్రపంచం. తమ వయసు పెరగటం, తమలోని చార్మింగ్నెస్ తగ్గిపోగానే వాళ్ళని కూరలో కరివేపాకులాగా తీసి పడేస్తారు. దానికి తెలుగు సినిమా పరిశ్రమలో ఉదాహరణగా సావిత్రి, చిత్తూరు నాగయ్య గారు, రాజనాల, రాజబాబు వంటి ఎంతోమంది ప్రముఖ నటీనటులు ఉన్నారు. వారిలో తెలుగు సీనియర్ కమెడియన్ పద్మనాభం గారు కూడా ఒకరు. వీళ్ళందరికీ సినిమా యాక్టింగ్ తప్ప డబ్బులు దాచుకోవాలి అనే ఆశ ఉండేది కాదు. అందువల్లే అలాంటి గొప్ప నటులు చివరి రోజుల్లో దుర్భర పరిస్థితులు ఎదుర్కొన్నారు. ఇక పద్మనాభం గారు కూడా ఇలాంటి పరిస్థితి ఎదుర్కొన్నారు. ఇక అసలు విషయంలోకి వెళితే పద్మనాభం గారు 1975లో సినిమా వైభవం అనే చిత్రం కోసం ఒక వ్యక్తి వద్ద 60,000 రూపాయలు అప్పు తీసుకున్నారు. అందుకు ఆయన గ్యారంటీగా దేవత, శ్రీ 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 మర్యాద రామన్న, పొట్టి ప్లీడరు, శ్రీరామకథ వంటి సినిమాల నెగిటివ్లు ఇచ్చారు. 6 నెలల్లో అప్పు తీర్చకపోతే ఆ సినిమాల హక్కులు ఆయన సొంతం అవుతాయి అనేది ఆ నిబంధన రాసుకున్నారు. కానీ చెప్పిన గడువులోగా పద్మనాభం గారు ఆ అప్పు తీర్చలేకపోయారు. దాంతో ఆ సినిమాల హక్కులను అప్పు ఇచ్చిన వ్యక్తి అన్ని ఏరియాస్ కలిపి 2,75,000 రూపాయలకి అమ్మేశారు. అప్పు వడ్డీ పోను మిగిలిన డబ్బులు కూడా పద్మనాభం గారికి ఇవ్వలేదు. దాంతో పద్మనాభం గారు కోర్టులో కేసు వేశారు. కానీ అప్పటికే అవకాశాలు లేక ఆర్థిక పరిస్థితి మరింతగా చితికిపోయారు. కానీ ఆ కేసు ఎప్పటికీ తెగలేదు. చివరకు అప్పు తీసుకున్న వ్యక్తి మరణించాక కానీ ఆయన కుటుంబ సభ్యులు 1,00,000 రూపాయలు తీసుకొని మరీ అప్పుడు మాత్రమే పద్మనాభం గారికి నెగిటివ్లు ఇచ్చారు. పాపం, లౌక్యం తెలియకపోతే సినిమా స్టార్ అయిన పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. Thank you. నమస్తే.